Audio Jungle.
ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చిన ముందుగా ఒక నిమిషం, ఆరో ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇక్కడికి వచ్చిన చేనేత పరిశ్రమకి సంబంధించిన, నేను ఒక చేనేత కార్మికులు అనే పదం వాడటం నాకు ఎప్పుడు ఏదో ఒక లెవెల్ బట్టి చేనేత చేనేత పరిశ్రమ అంటే అది కార్మికులు అనే పదం వాడటం నాకు ఇష్టం లేదు ఎప్పుడు కూడా. నేను ఎప్పుడు చేనేత కళాకారులు అంటాను. అలా అంటే చాలా గొప్ప అరుదైన కళ, చాలా గొప్ప కళ చేనేత. మన దేశం వృత్తి ఆధారిత కులాలు, ఆ వృత్తి ఆధారిత కులాలకి మన జీవన విధానం ఇస్తుంది, జీవనోపాధి ఇస్తుంది. రైతు తర్వాత, ఆకలి తీర్చే రైతు తర్వాత మానాన్ని కాపాడే, ఒంటి మీద బట్టక మన మానాన్ని కాపాడే చేనేత పరిశ్రమ చెందిన కళాకారులకి ఈ బాధలు ఇవన్నీ నాకు ఇది మొదటిసారి కాదు, అంతకుముందు తెలుసు నాకు. ఒక దశాబ్దం దశాబ్దన్నర నుంచి వింటానే ఉన్నాను ఈ పద ఈ పరిస్థితులు. మన జీవితాలు మారలేదు. అందరూ అడుగుతూ ఉంటున్నారు, మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు చే చేనేత కళాకారుల్ని, చేనేత పరిశ్రమని ఎందుకు పట్టించుకోవట్లేదంటే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.